This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు ఎంత ఆనందంగా సంతోషంగా మంచిర్యాల జిల్లా అడిషనల్ కలెక్టర్గా పదవి విరమణ పొందుతున్నారు అనేది ఇప్పుడు మన మోతీలాల్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను జూలైలో జాయిన్ అయినప్పుడు సంతోష్ గారని కలెక్టర్ ఉండే, వారి ఆధ్వర్యంలోనే రెండు ఎన్నికలు చేయగలిగా చేయగలిగాము. వారు కూడా చాలా మంచిగా డీప్గా చదువుకుంటూ అన్నీ తెలుసుకొని, ఎందుకంటే ఫస్ట్ కలెక్టర్ కాబట్టి చాలా బాగా వారు కృషి చేశారు. వారి సహకారం నాకు చాలా బాగుండే. వారు నన్ను ట్రైనింగ్స్, తర్వాత కౌంటింగ్ అరేంజ్మెంట్స్, ఆ తర్వాత ఎలక్షన్ నిర్వహణలో నాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. నేను చాలా మంచిగా చేయగలిగాను. వారు ఎంతో సహకారం అందించారు. అప్పటి తహసీల్దార్లు కానీ, అప్పటి డీటీలు కానీ, అప్పటి సిబ్బంది కానీ చాలా, అంటే సిబ్బంది మిగతా వాళ్ళు ఇప్పటికి కూడా వాళ్ళే ఉన్నారు. కొంతమంది తహసీల్దార్లు, డీటీలు చేంజ్ అయ్యారు. కానీ చాలా బాగా కష్టపడే నేచర్ ఉంది ఇక్కడ. ఇక్కడ ఆదిలాబాద్ ఎర్స్ట్వైల్ డిస్టిక్లో పనిచేసే నేచర్ ఉంది అందరి సిబ్బందికి. వాళ్ళు లాంగ్వేజ్ ఉంటుంది, తర్వాత సబ్జెక్ట్ ఉంటుంది, మంచిగా సహకరించారు. కింది స్థాయి అటెండర్ కాడ నుంచి కలెక్టర్ గారి దగ్గర, ప్రస్తుతం ఉన్న కలెక్టర్ అయితే ఇక డైనమిక్ చెప్పాల్సిన కుమార్ దీపక్ గారు చాలా మంచి అవగాహన ఉంది వారికి. అన్ని సబ్జెక్టులు కూడా పర్ఫెక్ట్గా అంటే తను అర్థం చేసుకొని స్పీడ్గా ముందుకు వెళ్ళటానికి మంచి నడవడిక, మంచి అవగాహన ఉంది వారు. వారు ఎంతగానో నన్ను సహకరించారు, నన్ను ముందుకు పోవడానికి పుష్ చేశారు. చాలా బాగా మంచి సహకారం ఉంది. క్లాస్ ఫోర్ నుంచి కలెక్టర్ గారి దగ్గర దాకా అందరూ కూడా బాగా సహకరించారు. నాకు ఇప్పుడు కలెక్టర్ ఆఫీసులో ఐదుగురు సూపరింటెండెంట్లు, తహసీల్దార్లు ఉంటారు, ఇద్దరు డీటీలు ఉంటారు, ముప్పై నలభై మంది స్టాఫ్ ఉంటారు. వాళ్ళందరూ కూడా చా అంత వాళ్ళ యొక్క అలాటెడ్ వర్క్స్కి డెడికేటెడ్గా వర్క్ చేసుకుంటూ ఎక్కడ కూడా పెండెన్సీ లేకుండా రాష్ట్రంలోనే మంచిర్యాల ముందుండడానికి వాళ్ళందరూ ఎంతో కృషి చేశారు. వాళ్ళ సహకారం చాలా ఉంది. మేము ఇక్కడ మంచిగా పనిచేయడానికి వాళ్ళందరి సహకారం చాలా గొప్పగా ఉందని మీకు తెలియజేసుకుంటున్నాను.